ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన, ప్రతి కుటుంబం ఆలోచించాల్సిన విషయం. మీకు తెలుసా, ఇప్పటికీ మన దేశంలో 15 నుంచి 24 సంవత్సరాల వయసు గల మహిళల్లో సగం మంది, అవునండి సగం మంది ఋతుస్రావ సమయంలో పాత బట్టలను అయితే వాడుతున్నారు. ఇది ఏదైనా పాతకాలపు కథ కాదు, ఇది 2025లో మన దేశంలో జరుగుతున్న వాస్తవం. ఇది జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే తాజా నివేదికలైతే వెల్లడైంది. ఇంత ఆధునిక యుగంలో కూడా అవగాహన పెరిగిన రోజుల్లో శానిటరీ నాప్కిన్లు, టాంపాన్లు, మెన్స్ట్రల్ కప్పులు వాడే మహిళల సంఖ్య చాలా తక్కువగా ఉంది. దీనికి గల ముఖ్య కారణాలు అవగాహన లేకపోవడం, పేదరికం, గ్రామీణ ప్రాంతాల్లో లభ్యత లేకపోవడం, ఇంకా మన సమాజంలో ఋతుచక్రం పట్ల ఉన్న మూఢనమ్మకాలు. గ్రామీణ ప్రాంతాల్లో జ్ఞానం లేని మహిళల్లో హైజీనిక్ పద్ధతి వాడకం 73%లోనే ఉంది. కానీ పట్టణాల్లో ఇది 90%కి చేరుతుంది. విద్యాతరంలో 12వ తరగతి పైగా చదివిన వ్యక్తుల్లో హైజీనిక్ పద్ధతులు వాడే అవకాశం 90%, కానీ చదవని వారికి ఇది 44% మాత్రమే. ఇది కేవలం ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, మహిళల ఆత్మవిశ్వాసానికి, వారి భవిష్యత్తు కూడా పెద్ద సవాలు. పాత బట్టలు వాడటం వల్ల అనేక అనారోగ్య సమస్యలు, సంక్రమణలు వచ్చే అవకాశం ఎక్కువ. అందుకే మనం ఈ విషయాన్ని బహిరంగంగా చర్చించాలి, అవగాహన పెంచాలి. ఇది కేవలం గణాంకాలు మాత్రమే కాదు, ఈ నష్టాన్ని మర్చిపోవద్దు. మనం చైతన్యం, శిక్షణ, ప్రైవేటు సౌకర్యాల ద్వారా ఈ అసమానతను తొలగించాలి. ఎన్జిఓలు, ప్రభుత్వ పథకాల సహాయంతో చెత్త శానిటరీ ప్యాడ్స్ కాకపోయినా పునర్వినియోగం ద్వారా cloth ప్యాడ్స్ కూడా శానిటైజ్ గా వాడితే సరిపోతుంది. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, మన కుటుంబాలు అందరూ ముందుకు రావాలి. శానిటరీ నాప్కిన్లు అందరికీ అందుబాటులోకి రావాలి. అవగాహన కార్యక్రమాలు జరగాలి. ఇది మహిళల హక్కు, వారి ఆరోగ్యం కోసం మనమందరం బాధ్యత తీసుకోవాలి. ఇంకా మనం మౌనంగా ఉండాలా, లేక ఈ సమస్యను ఎదుర్కొని మార్పు తీసుకురావాలా? మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, మరింత మందికి అవగాహన కల్పించండి. ఓవరాల్ గా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని awareness వీడియోస్ కోసం మా RUNTV Telugu channel ని ఫాలో అయిపోండి. I'm your Shalini Priya signing off.